చాలా అంటే చాలా బాగుండే పకోడీ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎండతో కూడా ఏమీ అవసరం లేదండి. మనం ఇంట్లోనే కూర్చొని ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. Hello friends, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఉల్లితో ఉల్లి ఉల్లి వడియాలు అయితే చేసి చూపించబోతున్నానండి. మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ అయితే వడియాల వీడియోస్ అయితే మంచి వ్యూస్తో అయితే ఉన్నాయండి. మీకు కావాల్సిన మార్కెట్ స్టైల్ వడియాలు అయితే చూసి ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో కూడా చేసి పెట్టుకోండి. సంవత్సరం అంతా అయితే నిల్వ ఉంటాయి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ముందుగా అయితే మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఈ ఉల్లి వడియాలు చేసుకోవడానికి ముందుగా అయితే మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలి. బియ్యంతో అయితే అవసరం లేదండి, బియ్యం పిండి ఉంటే చాలు. ఇలా బియ్యం పిండి రెండు కప్పుల దాకా అయితే తీసుకున్నానండి. మీ దగ్గర కప్పు లేకపోయినట్లయితే గ్లాస్తో కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా రెండు కప్పుల బియ్యం పిండిని అయితే నీట్గా జల్లించుకొని ఒక బౌల్లో అయితే వేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని పక్కన అయితే ఉంచుకున్నానండి. ఇక్కడ మరొక కప్ అయితే తీసుకున్నానండి. పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల దాకా ఉల్లిపాయల ముక్కలను అయితే తీసుకున్నానండి. మనం నార్మల్గా బియ్యం పిండి కప్పులు తీసుకున్నాం కదండి, రెండు కప్పులతో. అదే కప్పుతో మనం పిండి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో అయితే ఉల్లి ముక్కలను అయితే తీసుకోవాలండి. నాకు ఇలా పెద్ద సైజు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే మూడుగా అయితే చూపించిందండి. మూడుగా అయితే చూపించింది. కొలతలతో అయితే చెప్తున్నానండి. పక్కా పావు కేజీ పిండికి అయితే పావు కేజీ ఉల్లిపాయలను అయితే మనం కట్ చేసుకోవాలి. ముక్కలుగా అయితే కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియంలో మంట ఉంచుకొని ఇప్పుడు మనం ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. గిన్నెలో రెండు కప్పుల పిండికి వచ్చేసి నాలుగు కప్పుల నీళ్ళనైతే వేసుకోవాలండి. చూడండి, మూడు, ఇప్పుడు పోసేది నాలుగు అండి. మీరు బాగా చూసి చేసుకోండి. రెండు కప్పుల పిండికి వచ్చేసి రెండు కప్పుల ఉల్లిపాయ ముక్కలు, అలానే నీళ్ళు వచ్చేసి నాలుగు కప్పుల నీళ్ళనైతే మనం బౌల్లో వేసుకొని మంట హైలో ఉంచుకొని మూత కవర్ చేసుకొని బాగా మరగనివ్వాలి నీళ్ళను వచ్చేసి. చూడండి, నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత ఇలా మూత తీసి చూసినట్లయితే మనకి చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే నీళ్ళన్నీ మరిగిపోయి ఉంటాయండి. ఇప్పుడు మనం ఇలా మూత తీసి చూసినట్లయితే చిన్న చిన్న బుడగల్లాగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఉప్పు అయితే ఎక్కువగా పట్టదండి. సగం టేబుల్ స్పూన్ లేదా వన్ టేబుల్ స్పూన్ చూసుకొని అయితే మీ రుచికి సరిపడా మీరైతే ఉప్పు వేసుకోండి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. లేదనుకుంటే పచ్చిమిరపకాయలని కచ్చపచ్చగా అయితే దంచి కూడా వేసుకోవచ్చండి. ఇలా కారానికి తగ్గట్టు మిరపకాయలు పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర లేదా వాము వేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా అయితే నేను బౌల్లో ఉంచుకున్నాను కదండి ఉల్లిపాయ ముక్కల్ని, మొత్తం రెండు కప్పుల ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ పెద్ద బౌల్ అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ నాకు సరిపడా బౌల్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా ఉల్లి ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఉప్పు ఇలా మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా ఉడికించుకోవాలండి. సాఫ్ట్గా అయిపోవాలి ఉల్లి ఉల్లి ముక్కలు అయితే. ఒక్క నిమిషం నిమిషం రెండు నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా అయితే ఉల్లి ముక్కలు అయిపోతాయండి. అప్పుడు మనం మూత తీసి చూసినట్లయితే మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే సాఫ్ట్గా అయినట్లుగా అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు మనం ఇలా ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ముందుగా అయితే పిండిని అయితే కొలిచి పక్కన ఉంచుకున్నాం కదండి, దాన్ని మొత్తం అంతా వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు అయితే మంట లోలో ఉంచుకొని అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకైతే బౌల్ అయితే చిన్నదిగా అయిపోయిందండి. అయినా కూడా నేనైతే చాలా జాగ్రత్తగా అయితే చేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు పెద్ద బౌల్ తీసుకున్నట్లయితే ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఇంకా లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా మనము ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని అయితే ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. చూడండి, లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల లోపలంతా పిండి అయితే మంచిగా అయితే ఉడికిపోతుందండి. ఇంకా మామూలుగా మూత తీసి నార్మల్గా అయితే ఒకసారి చక్కగా ఉండలేమీ లేనట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నాకైతే గిన్నె సన్నదిగా అయిపోయిందండి. అయినా సరే నేనైతే చాలా జాగ్రత్తగా అయితే చేసుకున్నాను. మీరు ఒక్కటేసారి పెద్ద పెద్ద గిన్నెనైతే పెట్టేసుకోండి, మంచిగా అయితే ఉడికిపోతుంది. ఇంకా నేను ఇలా చేశాను కాబట్టి కొద్దిగా నాకైతే టైం అయితే పట్టుకునిందండి. మీరైతే నార్మల్గా అయితే పెద్దగా ఉన్న గిన్నెని తీసుకున్నట్లయితే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా చేసుకొని ఇంకా ఒక ఐదు ఆరు నిమిషాలు కలుపుకొని ఇంకా మూత పెట్టేసి కొద్దిగా అది కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇంకా కిందికి దించేసుకొని ఒక పెద్ద ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ పెద్ద బేసన్లో కూడా వేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా కొద్దిగా మనకు చేతికి వీలు పడ అంతవరకు అయితే చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మామూలుగా ఇంకా క్లాత్ పైన అయితే చిన్న చిన్న వడియాల్లా అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, మీకు వీలైనంత షేపుల్లో అయితే రౌండ్గా లేదా నార్మల్గా అయితే పెట్టేస్తున్నానండి. చిన్న చిన్న వడియాలను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మరుసటి రోజు అయితే నాకు ఇవి పూర్తిగా అయితే ఎండిపోయాయండి. వీటిని ఇలా తిప్పి వేసుకోవాలండి. మళ్ళొక రోజు ఇలా తిప్పి వేసుకోవడం వల్ల మనకు లోపల కూడా చక్కగా అయితే ఎండిపోతుందండి. చూడండి, నాకు ఇలా చక్కగా అన్నీ కూడా మంచిగా అయితే డ్రై అయిపోయాయండి. చూడండి, చాలా చక్కగా డ్రై అయిపోయాయి. మీకైతే ఒకసారి నేను వీటిని వేయించి చూపిస్తానండి. చూడండి, ఉల్లిపాయలతో చాలా రుచిగా ఉంటాయండి. చాలా చక్కగా అయితే నార్మల్ వేగిపోతాయండి. నార్మల్ వడియాల కన్నా ఇవి కొద్దిగా ఎర్రగా అయితే వేయించుకోవాలండి. వీటిని వేయించేటప్పుడు అయితే అచ్చం పకోడీ స్మెల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి వడియాలు వచ్చేసి. ఎప్పుడు ఒకే రకమైనటువంటి వడియాలు కాకుండా ఇలా కొత్తగా ఉల్లిపాయలతో అయితే వడియాలు ప్రిపేర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు మనమైతే పకోడీ ప్రిపేర్ అయితే చేసుకోలేం కదండి. అలాంటప్పుడు ఇవి చేసి పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం స్నాక్స్గా కానివ్వండి, పిల్లలకు కూడా అప్పటికప్పుడు వేయించి ఇచ్చినామనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఉల్లిపాయల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అనేది పకోడీ లాగా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎప్పుడూ ఒకే రకమైనటువంటి వడియాలు కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఇవి మంచిగా రెండు రోజుల పాటు ఎండలో ఉంచుకున్నాం అనుకోండి, మనమైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే రెండు సంవత్సరాల వరకు అయితే నిల్వ ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని చూసి అయితే వెళ్ళిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే Star Anu Home ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.